అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ నేను బీడ్స్ కలెక్షన్ మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇవన్నీ నేను కొంచెం కొంచెంగా డబ్బులు దాచుకొని చేయించుకున్నవి, కొనుక్కున్నవి, అలాగే నాకు పెళ్ళప్పుడు పెట్టినవి కొన్ని ఉన్నాయి. వీటిని అయితే షేర్ చేస్తాను. ఇవి చూసి మళ్ళీ మా ఇంటికి వచ్చేయకండి. ఇవి నేను తీసుకున్నప్పుడు గోల్డ్ రేటు నాకు రీజనబుల్గానే ఉండింది, కానీ ఇప్పుడు మాత్రం అసలు మనం కన్నెత్తి కూడా చూడలేనంత కాస్ట్ అయితే పెరిగిపోయింది. మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మళ్ళీ నేను దగ్గర నుంచి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవన్నీ గోల్డ్ అని మాత్రం అనుకోవద్దు. వీటిల్లో కొన్ని ఆర్టిఫిషియల్ ఉన్నాయి, కొన్ని ఫ్యూ కలెక్షన్ మాత్రం గోల్డ్ ఉంది. అవి నేను దాచుకొని చేయించుకున్నాను అనమాట. ఇప్పుడు మీకు దగ్గర నుంచి వాటి డీటెయిలింగ్ అంతా వివరంగా చూపిస్తాను. ఫస్ట్ వన్ వచ్చేసి పగడాల దండ అంటారు. అమ్మవారి విగ్రహం అయితే ఇలా ఉంటుంది. డాలర్ మీద పైన ఇట్లాగా నాగరం లాగా ఉంటుందన్నమాట. అలాగే ముత్యాలు పగడాలు వచ్చి ఉంటాయి. ఇది నాకు పెళ్ళిలో ఇచ్చిందేనండి. ఇది మధ్య మధ్యలో ఉండే స్టోన్స్ కూడా గోల్డ్వే. మధ్య మధ్యలో బీడ్స్ మధ్యలో ఉన్నాయి కదా, అవి కూడా గోల్డ్వే. అలాగే హుక్ కూడా గోల్డ్దే ఇది. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. ఈసారి ఇయర్ రింగ్స్ చూపించేటప్పుడు చూపిస్తాను అవి. మొత్తానికి ఇవి లైన్ సెట్ వచ్చేసి ఒక్కొక్క సైడు 6 వరుసలు ఉంటుందన్నమాట. వేసుకుంటే కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. వన్ ఆఫ్ my favourite అని చెప్తాను. ఇది నాకు పెళ్ళిలో అమ్మ వాళ్ళు పెట్టింది. ఇది హుక్ అనమాట. మరీ లెంత్ ఎక్కువ ఉండదు, అలాగని షార్ట్గా ఉండదు, మీడియం లెంత్లో ఉంటుందన్నమాట. పోతే నెక్స్ట్ వన్ వచ్చేసి పచ్చపూసలు అంటాం కదా, అదండి. నాకు చాలా ఇష్టం ఇది. దీని డాలర్ డీటెయిలింగ్ అయితే ఇలా ఉంటుంది, చాలా సింపుల్గా. పోతే పైన పూసలు వచ్చేసి మధ్య మధ్యలో ఉండే అవి కూడా గోల్డ్వే, హుక్ కూడా గోల్డ్దే దీనికి. అంటే ఇవంతా లైట్ వెయిట్ అనమాట. లైట్ వెయిట్లో సింపుల్గా శారీస్ మీద కన్నట్టుగా చేయించారు. ఇది కూడా నాకు పెళ్ళిలో పెట్టింది. చాలా బాగుంటుందండి, వేసుకుంటే కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. అలాగే నాకు చాలా ఇష్టం కూడా ఇది. నేను చూపించేవన్నీ కూడా నేను చాలా ఇష్టపడి తీసుకున్నవి. ఇదైతే దీనికి ఇయర్ రింగ్స్ అయితే ఏం రాలేదు. ఇది వరకు ఉన్న వాటితో పేర్ చేసి వేసుకుంటూ ఉన్నా, ఇప్పుడు కూడా అలాగే వేసుకుంటున్నాను. ఇంకా ఇది అయితే నేను చేయించుకునిందండి. కొంచెం కొంచెం మనీ దాచుకొని ఒక సంవత్సరం వరలక్ష్మి వ్రతానికి అయితే ఇది తీసుకున్నాను నేను. దీని వెనక చైను, హుక్కు అంతా గోల్డ్దే. చాలా గ్రాండ్గా ఉంటుంది, అలాగే క్లాసీగా ఉంటుంది. ఇది చాలా బాగుంటుంది. లైట్ వెయిట్లో ముత్యాలు, కెంపులు, అలాగే రూబీస్ వచ్చాయన్నమాట. వేసుకుంటే కూడా సూపర్గా ఉంటుంది. ఇది నేను చేయించుకునింది.
ఇంకొక సంవత్సరం వరలక్ష్మి వ్రతానికి వచ్చేసి ఒక 1 గ్రామ్లో ఇవి తీసుకున్నాను అనమాట. ఈ నల్లపూసల్లో కనిపిస్తున్నాయి కదా, గోల్డ్ ఇవి కూడా చిన్న చిన్నవి. ఇది కూడా నేను చేయించుకునింది. సింపుల్గా మెడకి బాగుంటుంది. ప్లెయిన్ వేసుకున్నా బాగుంటుంది, డాలర్ వేసుకున్నా బాగుంటుంది. నేను అలాగా ఇలాగ రెండు విధాలుగా వేసుకుంటూ ఉంటా. నాకైతే చాలా ఇష్టం ఇది. ఇకపోతే ఇది ముత్యాలది. ఇది కూడా ఒకసారి ఏదో పండగప్పుడు తీసుకున్నాను, దాచుకున్న మనీతో చేయించుకున్నాను. ఈ డాలర్ ఈ మధ్య తీసుకునిందే, తర్వాత మనం ఇక్కడికి కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత తీసుకునిందే ఇది. పోతే ఈ ముత్యాల మధ్యలో కెంపు పచ్చ వేయించి వాటికి చిప్స్ లాగా గోల్డ్ వేయించాను అనమాట. చాలా బాగుంటుంది. ఇది చూసిన తర్వాత దాదాపు 25 దండలు చేశారు. నంబర్ మీరు చెప్తుంటే ఇది నిజమండి. నేను దండ చేయించిన తర్వాత నా దండ చూసి 25 దండలు ఆర్డర్ పెట్టారు. చాలా బాగుంటుంది. అలాగే దీని మీదకి డాలర్ ఇది మార్చుకుంటూ ఉంటా. ఇది మీరు చాలా వీడియోస్లో చూస్తుంటారు. ఇది నా నల్లపూసల దండ. సంవత్సరం సంవత్సరం కాసులు తీసుకుంటూ ఉంటాం కదా, ఆ కాసులన్నీ నేను వేసేసి ఈ దండ అయితే తీసుకున్నానండి. చాలా బాగుంటుంది. ఇది కూడా చాలా నచ్చి తీసుకున్నాను. అంటే నేను ఏదంటే అది సెలెక్ట్ చేసుకోను. సెలెక్ట్ చేసుకున్నది మాత్రం నేను చాలా ఇష్టపడి సెలెక్ట్ చేసుకుంటేనే నేను దాన్ని హ్యాపీగా ఎంజాయ్ చేయగలుగుతాను అనమాట. ఎవరైనా బలవంతం చేసి తీసుకోమంటే అది నేను నచ్చకపోతే ఇంక అసలు వేసుకోలేను. అదొక అలవాటు ఉంది నాకు. ఇక్కడ డాలర్ వచ్చేసి రామ్ పరివార్ ఉంటుంది. చాలా సింపుల్గా ఉంటుంది డాలరు, ముచ్చటగా ఉంటుంది. పెద్దది నల్లపూసల దండ ఇప్పుడు షేర్ చేయట్లేదు. ఇది చిన్నది బీడ్స్ కలెక్షన్లో ఇది కూడా షేర్ చేస్తున్నా. చాలా బాగుంటుందండి. ఇది కూడా నేను తీసుకునిందే. ఇకపోతే గోల్డ్ ఐటమ్స్ ఇంతవరకు అయిపోయాయి. ఇంకా ఈ మధ్య తీసుకున్నాను ఇది రూబీస్ది. నాకు భలే ఇష్టం ఇది. నేను కావాలని ఇట్లాగా బంచ్ లాగా తీసుకున్నాను అనమాట. ఇంకా వీటిల్లో గోల్డ్ ఏమీ వేయించకుండా ఇట్లాగా ప్లెయిన్గా వేసుకుంటే చాలా బాగుంటుంది. వేసుకున్నప్పుడు కూడా మీరు ఉగాది రోజు చూశారు, చాలా బాగుండింది. కలరు అది కూడా నాకు చాలా నచ్చింది. కాస్ట్ కూడా పర్లేదండి, రీజనబుల్గానే వచ్చింది నాకు. ఇంక ఇదైతే దీనికి డాలరు అట్లాంటిది ఏమీ ఉండదు, సింపుల్గా అలాగే వేసేసుకోవచ్చు. ఇది కూడా ముత్యాలే, కెంపు పగడం కూడా కెంపు అలాగే వచ్చేసి పచ్చలు కనిపిస్తున్నాయి కదా మీకు. ఇది ప్లెయిన్గా శారీస్ మీదకి కొంచెం అట్లా సింపుల్గా ఏదైనా ఫ్యాన్సీ శారీస్ మీదకి వేసుకోవడానికి బాగుంటుంది, డ్రెస్సెస్ మీదకి బాగుంటుందని తీసుకున్నా. ఇదైతే నేను తీసుకునింది కాదు, నాకు గిఫ్ట్ చేశారు. దాన్ని పూసలు గిఫ్ట్ చేస్తే నేను దండ చుట్టించుకున్నాను. దీనికి మామూలుగా మనకి 1 గ్రామ్ గోల్డ్ వస్తుంది కదా, ఆ డాలరు ఇట్లాగా నవరత్నాల డాలరు వెంకటేశ్వర స్వామి ఉండేది తెచ్చుకోను నేను, ఇది వేసుకుంటూ ఉంటా. అంటే అన్నిటి మీదకి మార్చుకుంటూ ఉంటా, ఏది బాగుంటే అది సెట్ చేసుకుంటూ ఉంటా. ఇవైతే గిఫ్ట్ ఇచ్చిందండి నాకు ఇది పూసలు, నేను దండ చుట్టించుకున్నా. ఇకపోతే ఇది కూడా నేను షాప్లో చుట్టించుకున్నాను. ఒకసారి అలంకార్ జ్యువెలరీకి వెళ్ళాను కదా, అక్కడ తీసుకొని ఇలాగ కొంచెం పెద్దవి, కలర్ మాత్రం రూబీస్ ఇవి కూడా, వీటినైతే చుట్టించుకున్నాను. డాలర్స్ వేసుకోవచ్చు వీటికి. ఇకపోతే ఇది వచ్చేసి చాలా లైట్ కలరు, ఫ్యాన్సీ శారీస్ మీద కన్నట్టుగా తీసుకున్నాను. ఇంకా దీనికి కూడా డాలర్ చేంజబులే, ఇలా వేసుకోవచ్చు. ఇది సింగిల్ లైన్ ముత్యాలండి, దీనికి కూడా డాలర్ మార్చుకోవచ్చు. నేను ఆర్టిఫిషియల్ డాలర్ ఒకటి వేసాను శారీస్ మీదకి, చాలా బాగుంటుంది. ఇకపోతే పూర్తిగా వివరంగా రెండు మధ్యలో దండలు పెళ్ళప్పుడు పెట్టినవి. ఇంక ఈ కొరవన్నీ నేను కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా అమౌంట్ దాచుకొని చేయించుకున్నవి, కొనుక్కున్నవి. ఇవైతే ఇంకా ఇప్పుడైతే అసలు ఏమీ గోల్డ్ వైపు చూడలేం, కానీ అప్పటి నుంచి నేను కొంచెం కొంచెంగా దాచుకున్న అమౌంట్ని ఈ విధంగా అయితే గోల్డ్ ఇట్లా తీసుకోవడానికి ఇష్టపడతాను. మనీ అయితే నాకు వేటి మీద అంటే వాటి మీద వేస్ట్ చేయడం ఇష్టం ఉండదు, ఇలాగ యూజ్ అయ్యే తీసుకుంటూ ఉంటా. ఇంతకీ నచ్చాయా మీకు? నచ్చితే ఏది నచ్చింది, ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి. ఇది కూడా ఆర్టిఫిషియల్ డాలరే. ఇందాక పెద్ద గుండ్ల దండ చూపించాను కదా, దాని మీదకి తీసుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది. ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి దీనికి. ఇదండి నా గోల్డ్ కలెక్షన్. ఎలా ఉంది? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవన్నీ చూసి మాత్రం మా ఇంటికి వచ్చేయకండి. బాయ్ అండి.